నన్నెందుకు దేవుడు ఇలాగ చేశాడు, నన్నెందుకు ఇలాగా ఇబ్బందులు పెట్టాడు దేవుడు అని చెప్పేసి
బాధపడుతుంది, బాధపడుతుంది.
అప్పుడు ఏం చేసిందంటే లేడీ ఏడుస్తుందట. ఎక్కడ కూర్చొని?
చెట్టు కింద కూర్చో.
చెట్టు కింద కూర్చొని ఏడుస్తుందట. హల్లెలూయా.
హల్లెలూయా.
చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ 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 ఉంటే అలాగా ఏడుస్తూ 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 చెట్టు కింద అలాగా నిద్రపోయింది. మనం చూడ ఒకసారి ప్రార్థన చేసి ప్రార్థన చేసి
మనకి నిద్ర వచ్చేది. అలాగా అక్కడే పడుకోబడి
ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేసి ప్రార్థన చేసి పడుకుంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడు?
అవునండి, పడి వస్తాడు, స్వరం చూపిస్తాడు.
దర్శనం చూపిస్తాడు.
అవును తండ్రి, చూపిస్తాడు, చూపిస్తాడమ్మా.
చూపించాడు మీకు ఎప్పుడైనా లేదా? చూపించాడు కదమ్మా. మనం దేనికోసం అయితే ఎక్కువగా ప్రార్థన చేసి ప్రభువా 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 అని ప్రార్థన చేసి అలాగా కన్ను మూస్తే దేవుడు ఏం చేస్తాడంటే దర్శనాలు దేవుడు చూపిస్తాడు.
అన్నామంటే మనకి కళ్ళు మూస్తే చూపిస్తాడు.
అన్నా కూడా ఏం చేస్తుందంటే దేవుడి మందిరంలో, ఎక్కడ దేవుడి మందిరంలో ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి అలాగా అక్కడ ఉంటే దైవజనుడు ఏమన్నాడు?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మందిరంలో ఉదయకాల మధురాలు
ఎందుకమ్మా ముద్రాలుగా పడుకుంటున్నావు అంటే, హల్లెలూయా, ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఆయన మందిరంలో మన ప్రార్థన మన విజ్ఞాపన ఎవరికి అర్థం అవుతుందంటే అది ఆయనకు ఒక్కరికే అర్థమవుతుంది తప్ప భూమి మీద ఏ దైవజనుడికి కానీ ప్రవక్తలకు కానీ ఏ మనుషుడికి అర్థం కాదు.
హల్లెలూయా చేసా ఆలకిస్తాడు. హల్లెలూయా. అర్థమవుతుంది, తెలియదు, ఎవరికి తెలియదు కాదు.
యెహోవాని స్తుతించుట
ఎంతో మంచిది, ఎంతో మంచిది,
చెప్పాలి, యెహోవాని స్తుతించుట
ఎంతో మంచి.
ఎంతో మంచిది.
మంచిది.
హల్లెలూయా.
హల్లెలూయా. యెహోవాని ఘనపరచుట మంచిది.
ఎంతో అవును తండ్రి.
దైవజనుడు ప్రజలందరూ కూడా యెరికో గోడల చుట్టూ తిరుగుతున్నప్పుడు యెరికో గోడలు ఏమైపోయాయి?
కూలిపోయి.
కుప్ప కూలిపోయాయి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన స్తుతించుట మంచిది.
అవును తండ్రి.
పరిస్థితులు మారుతాయి, స్థితిగతులు మారుతాయి.
యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. యెహోవాను స్తుతించడం మంచిది. పరిస్థితులు మార్చగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు.
హల్లెలూయా.
అలాగా లేడీ ఏం చేస్తుందంటే ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి తిట్టి అలాగా నిద్ర అయిపోయింది.
నిద్ర అయిపోయింది, నిద్ర అయిపోయింది.
ఈ లోపు ఏమొచ్చిందంటే సింహం వచ్చింది.
దేవుడే వచ్చి. హల్లెలూయా,
ఏమొచ్చిందమ్మా?
సింహం వచ్చి.
సింహం వచ్చిందండి. హల్లెలూయా. ఈ సింహం రాగానే ఈ లేడీకి అన్ని మెలకు వచ్చింది.
హల్లెలూయా. వచ్చింది,
ఈ సింహం ఎప్పుడైతే వచ్చిన ఈ సింహం వచ్చిన వాసనని లేడీ పసిగట్టి ఆ పరిగెట్టడం ప్రారంభించింది.
పసిగెట్టింది. హల్లెలూయా.
ఏం చేసింది?
పరిగెట్టింది.
పరిగెట్టడం ప్రారంభించింది. ఎవరు?
అయిపోయింది. లేడీ
లేడీ పరిగెట్టడం ప్రారంభించింది. ఈ సింహం ఆ లేడీని క్యాచ్ చేద్దాం పట్టుకుందామని లేడీ వెనకాతల సింహం ఏం చేస్తుందంటే పరిగెడుతుంది.
పరిగెట్టలేదు, పరిగెట్టలేదు, పరిగెట్టలేదు. హల్లెలూయా.
ఈ లేడీ పరిగెడుతుంది, సింహం పరిగెడుతుంది.
దొరకలేదు, పరిగెడుతుంది. ఆయన లేడీ దొరకలేదు.
ఇప్పుడు ఏం జరిగిందంటే ఒక పెద్ద కాలువ ఏమొచ్చింది?
కాలువ
పెద్ద కాలువ, ఒక 10 అడుగుల కాలువ వచ్చిందండి.
మధ్యలో ఏం లేదు, పడిపోతే కిందకి వెళ్ళిపోతాం.
దాని పడమే
ఇప్పుడు లేడీ ఏం చేయాలి?
గెంతులేదు.
వెనకాల ఏమొస్తుంది?
సింహం లేడీ
ముందు ఏముంది? ముందున కాల ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
పొర వెనకాల తరుగుతున్నారు. ఎవరిని? మోసేని, ఇశ్రాయేలీల్ని ఫరో తరుముతుంటే ముందేమొచ్చింది?
సముద్రం
ఎర్ర సముద్రం ఉంది. వెనకతల ఫరో సైన్యం ఉంది.
ఫరో సైన్యం
ఇప్పుడు ముందుకి లేడీ ముందు ఏముంది?
కాలువ
కాల ఉంది.
చాలా ఉంది.
వెనకతల
సింహం
సింహం ఉంది.
సింహం వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి పరిస్థితులు ఎలా ఉన్నాయో.
మరి
ముందుకెళ్తే
పోయాము
వెనకతల సింహం.
దయ్యా
పరిస్థితులు మారిపోతాయి. ఒక్కొక్కసారి పరిస్థితులు మారిపోతాయి.
మార్చేస్తాడు దేవుడే.
ఏం చెయ్యాలో ఎవ్వరికి అర్థం కాదు.
తెలీదు తెలీదు.
ఆ సతమతం అయిపోతాం. ఏంటి ప్రభువా అని ఆ దేవుణ్ణి పాదాలు పట్టుకుని అడుగుతుంటాం మనం.
హల్లెలూయా.
కాలం ఉంది, ఈ కాలవాన్ని దాటగలిగిన సామర్థ్యం ఈ లేడీకి ఇచ్చాడు దేవుడు.
లేడికి ఇచ్చాడు. హల్లెలూయా. అవును తండ్రి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ సామర్థ్యం లేడీకి ఇస్తే ఈ లేడీ ఏం చేస్తుందంటే పరుగు పరుగు పరుగున వెళ్ళి ఒక్కసారి అమాంతంగా ఎక్కడి నుంచి అవతల దూరు.
గెంతేసింది.
మోసే ఇశ్రాయేలు ప్రజలు, అహరోను వీళ్ళందరూ కూడా అవతలకి వెళ్ళిపోయిన తర్వాత దేవుణ్ణి స్తుతించారంట.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుణ్ణి ఏం చేశారట?
హల్లెలూయా. స్తుతించారు.
స్తుతించారట. ఎందుకు స్తుతించారంటే యెహోవా ఎర్ర సముద్రమును రెండు పాయలు చేసిన గొప్ప దేవుడని ప్రజలందరూ కన్నులారా చూచి అవతలకి వెళ్ళిన తర్వాత ఏం చేశారంటే దేవుణ్ణి స్తుతించారు.
ముందు తెలియలేదు. సముద్రం తాగేశాడు, పాయలు చేశాడు. హల్లెలూయా. హల్లెలూయా. అప్పుడు తెలుసుకున్నారు. హల్లెలూయా. హల్లెలూయా. మారిపోయారు. హల్లెలూయా.
హల్లెలూయా.
లేడీ కూడా ఏం చేసిందంటే అవతలకి వెళ్ళిన తర్వాత పాప సింహం పరిగెట్టలేదు, గెంతలేదు కదా.
అది కూడా స్తుతించారు.
గెంతితే ఏమైపోతుంది సింహం?
ఎంత లేదు పడిపోద్ది కాలం.
పడిపోతాడు.
కాళ్ళ వా నాకింత పెద్ద కాలు, ఇంత సన్నంగా నన్ను తయారు చేసావు కాబట్టి నేను అమాంతంగా ఎగరడానికి నువ్వు నాకు కృపనిచ్చావు ప్రభువా, అందుబట్టి మీకు వేలాది
హల్లెలూయా. ఇచ్చావు నీకు వందనాలు. హల్లెలూయా. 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 శక్తినిచ్చావు తండ్రి. వందనాలు వందనాలు,
వందనాలు.
కోట్లాది స్తోత్రాలు ప్రభువా అని ఎంతగానో స్తుతించింది దేవుణ్ణి.
స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. ప్రార్థించింది. అవును.
హల్లెలూయా. ఇక్కడ లేఖనం సెలవిస్తున్నాడు, యెహోవాను స్తుతించుట
హల్లెలూయా. చాలా మంచిది.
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 అవును ప్రభు.
హల్లెలూయా.
హల్లెలూయా.
పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ దేవుణ్ణి స్తుతించు.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఆ పరిస్థితులను మార్చగలిగిన వాడు మన యేసయ్య ఒక్కడే.
హల్లెలూయా. దేవుడు ఒక్కడే నా తండ్రి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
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 అవతలకి వెళ్ళకుండా ఒకవేళ సింహానికి నోరుకి చిక్కితే ఏమైపోయేది?
చచ్చిపోతుంది లాగేసి
ముక్క ముక్కలు లాగేసి చంపేసింది. హల్లెలూయా. అలాగే మనకున్న పరిస్థితులు, మనకున్న సహవాసం, మనకున్న ఆ కుటుంబ సమస్యలు కానీ, ఏదైనా సంఘం పరంగా ఏదైనా మనం అనుభవిస్తున్న పరిస్థితులు అన్నీ కూడా
దేవుడు మారుస్తాడు. దేవుడు మారుస్తాడు.
దేవుడు ఏం చేస్తాడంటే ఆ సమయంలో దేవుడు కార్యం చేస్తాడు. ఆయన సింహం వచ్చింది, లేడి పరిగెడుతుంది.
హల్లెలూయా. లేడు
ఆ టైంలో లేడీ జీవితంలో దేవుడు ఏం చేశాడు?
లేడు పరిగె ఆపిస్తాడు.
కార్యం చేశాడు ఆయన.
హల్లెలూయా.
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 నీ ఎదురుగా ఏ పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లోనే మార్చగలిగిన వాడు మన దేవుడు ఉన్నాడు మనతో కూడా.
హల్లెలూయా.
పరిస్థితులు చూసి, స్థితిగతులు చూసి భయపడాల్సిన అవసరం మనకి లేదు.
లేదు.
దేవుడు ఈరోజు మనకి గింజలు ఇచ్చాడా, అది తిని తృప్తి పడాలి.
వచ్చాడు. అదే అవునయ్యా.
హల్లెలూయా. మన ఇంట్లో రూపాయి లేదా, యెహోవాను స్తుతించుట
హల్లెలూయా. సరే.
మంచిది.
మంచిది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన స్తుతించండి, ఆయన ఘనపరచండి. పరిస్థితులు దేవుడే మారుస్తాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏంటి ప్రభు, నాకు ఎందుకు నా కుటుంబంలో నా కొడుకు ఎలా ఉన్నాడు, నా కూతురు ఎలా ఉంది, నా భర్త ఎలా ఉన్నాడు, ఎందుకు ప్రభు అంటే దానికి కూడా దేవుడు జవాబు చెప్పారు. రోజు ఒక రోజు ఉన్నది.
వస్తుంది వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా. పరిస్థితులు మార్చగలిగిన దేవుడు, స్థితిగతులు మార్చగలిగిన దేవుడు మన దేవుడు ఉన్నారు మనతోని.
ఇస్తాడు. హల్లెలూయా.
యెహోవాను స్తుతించుట
మంచిది.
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 హల్లెలూయా. హల్లెలూయా.
మంచిదే కదా.
మంచిది.
మంచి.
ఎవరు స్తుతించుట?
దేవుడు
యెహోవాను స్తుతించుట.
మనుషుల్ని కనపరచడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమేమి
రాదు రాదు.
లేదు.
లేదండి. మనుషులు అంత గొప్ప వాళ్ళంటే అయితే ఆకాశానికి ఎక్కిస్తారు, లేదంటే భూమి పాతాళంలోకి
లేక కింద పడేస్తారు. అదే
తొక్కేస్తారు.
తొక్కేస్తారు. మనుషుల్ని ఫాలో అవ్వద్దు కానీ దేవుణ్ణి ఫాలో అవ్వండి.
అవును సార్. దేవుని పాలాలి, దేవుడు చూడాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషుల్ని ఫాలో అవ్వద్దు కానీ దేవుణ్ణి. యెహోవాను స్తుతించుట.
మంచిది.
మంచిది.
మీ రోజు వాక్యం ఏంటంటే యెహోవాను స్తుతించుట
హల్లెలూయా. మంచిది.
మంచిది.
అంతే.
దానికి
అంతకంటే గొప్ప మాట వేరొకటి.
లేదు.
లేదు.
ఆయన స్తుతించడమే గొప్ప భాగ్యం, ఆయన కనపరచడమే. సేవకులు, దైవజనులు ఎంతో మంది పరిస్థితులు బాగోపోయినా, స్థితిగతులు బాగోపోయినా తెల్లవారుజామున లేచి దేవుణ్ణి
చెప్పాలి.
స్తుతిస్తున్నారు.
దైవజనుడైన మోషే ఎదురుగా ఎర్ర సముద్రం ఉన్నప్పటికీ, వెనకతల ఫరో సైన్యం వస్తున్నప్పటికీ, ఎలాంటి పరిస్థితులు ఉన్నా దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించాడు.
మార్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సింహాల బోనులో దానియేలు ఉన్నా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి ఏం చేశాడు?
స్తుతించాడు.
స్తుతించారు ఆయన.
హల్లెలూయా.
స్తుతి ఏం చేస్తుందండి? పరిస్థితుల్ని మారుస్తుంది.
మార్చేస్తాడు.
ఈ రోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవుణ్ణి స్తుతిస్తే నీ పరిస్థితులను దేవుడు ఏం చేస్తాడు?
ఒక మాట పంపిస్తుందండి.
మారుస్తాడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిస్థితులను దేవుడు మార్చగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు.
మార్చేస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు మన పట్ల, మన కుటుంబం పట్ల గొప్ప కార్యాలు చెయ్యునుగాక.
హల్లెలూయా. దేవా స్తోత్ర చేస్తాడు. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. యెహోవాను స్తుతించుట మంచిది.
మంచిది. అవును.
ప్రార్థన చేయండి, దేవుడు గొప్ప కార్యాలు దేవుడు మన పక్షాన జరిగిస్తాడు.
చేస్తాడు చేస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.